Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జయ గురుదేవ దత్త. నమో నారసింహాయ నమః. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ తన్మలద్బడకాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుపాదుకేభ్యో నమః. మనము మే నెల నుండి గురుడు వృషభంలోకి సంచరిస్తున్నాడు. అంటే వృషభంలోకి సంచరించడం వల్ల గురుడు ప్రత్యేకమైన ఫలితాలు మనం ఏమేమి ఉండకపోతుందో తెలుసుకుందాం. కామన్గా ఏ రాశికైనా సరే గురుడు కనుక వృషభంలోకి ప్రవేశించినప్పుడు వారి యొక్క స్థితి ఉన్నత స్థితి స్థితికి వెళ్ళడము, ధన సంపాదన అధికంగా ఉండడము, సకల సంపదలు సమృద్ధిగా అనుభవించడము, గురుడు మేష వృషభంలోకి రావడం వల్ల జరిగే ఉపయోగాలు చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. చాలా మంచి చేస్తుంటాడనమాట. మే నుండి జరిగేటువంటి ఉపయోగాల్లో గురుడు అందరికీ కూడా చాలా విశేషంగా మంచి చేస్తుంటాడు. పెళ్ళి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడము, వివాహమైన వాళ్ళకి దాంపత్య సుఖము, సంతానం సంతానము, అన్యోన్య దాంపత్యము, అన్ని సకల భోగాలు కూడా ఇస్తుంటాడట. అందుకని వృషభంలో ఉన్న శుక్రుడు చాలా విశేషకారకుడు. ఎందుకంటే అక్కడ శుక్రుడు ప్లస్ ఎవరింట్లోకి వెళ్తున్నాడు? శుక్రుడింట్లోకి వెళ్తున్నాడు. గురుడు శుక్రుడింట్లోకి ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడింటి ఎలా ఉంటుందంటే, శుక్రుడి అంటే సుఖభోగాలు లోటు లేకుండా ఉండటం, సకల సంపదలు అష్టభోగాలు కలిసి ఉండటం, అలా కలగడం. అలానే మనకి ఈ శుక్రుడు ఒక ఇంట్లోకి గురుడు ప్రవేశించినప్పుడు కలెక్టర్ అవ్వడం, లేదా మంచి మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళడం, మంచి మంచి విద్య నేర్చుకోవడం, అంటే వీళ్ళు మంచి మహాప్రజ్ఞావంతులు అవ్వడం, అందరి ముందు కీర్తి బాగా రావడం, అలానే కుటుంబంతో కలిసిపోవడం, వీళ్ళు ప్రపంచ విషయాలు అన్నింటినీ కూడా వీరు తెలుసుకోవడం, అంటే గొప్ప గొప్ప ఆలోచన విధానం పెరగడం, ఇవన్నీ కూడా గురుడు యొక్క అవకాశం. గురుడు విద్యావేత్త కనుక, మంచి జ్ఞానకారుడు కనుక, అలాంటి శుక్రుడితో కలిస్తే ఇంకా విశేషమైన జ్ఞానం కలుగుతుందన్నమాట. మీకు మంత్రతంత్రోపాసన చేసే వాళ్ళకి ఈ సమయంలో కనుక గురుడు వృషభంలో ప్రవేశించిన సమయంలో ఆయన కొన్ని నెలలు ప్రస్తుతం ఉంటున్నాడు కదా, అందుకని ఈ సమయంలో ఉన్న మూమెంట్లోనే గురుడు శుక్రుడింట్లో కలిసి ఉన్నంతసేపు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఏ మంత్రాన్ని జపం చేసినా సరే ఏ అనుష్ఠానం చేసినా, ఏ తాంత్రిక విద్యలు నేర్చుకున్నా సరే ఇవి త్వరగా సిద్ధిస్తాయి. ఎందుకంటే గురుడు విద్యావేత్త, శుక్రుడు విద్యావేత్త కనుక ఇద్దరు విద్యలు కనుక కలిసి ఉన్నప్పుడు అనేక విద్యలు నేర్చుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఆ విద్యల ద్వారా మీరు మంచి పేరు సంపాదించిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామందికి ప్రతి గురువు దగ్గర ఉపదేశం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఏ సమయంలో తీసుకుంటే మంత్రసిద్ధిస్తుందో అంటే ఈ గురుడు శుక్రుడు ఎప్పుడైతే కలిసి ఉన్న సమయం, ఆ సమయంలో కనుక మంత్రోపాసన తీసుకున్న వాళ్ళకి ఎలాంటి మంత్రమైనా సిద్ధిస్తుంది. ఆ మంత్రసిద్ధి ద్వారా త్వరగా మీరు దేన్నైనా సరే మనం మనకు కావాల్సిన అవకాశంగా మార్చుకోవచ్చు. ఆ మంత్రసిద్ధి ఈ సమయంలో కలుగుతుంది. అందుకని ఏ మంత్రోపాసన అయినా ఈ సమయంలోనే తీసుకోవాలి. అందులో ఈ సమయంలో గురువుని కలవాలి. ఈ శుక్రుడు గురుడు కలిసిన సమయంలో గురువుని దర్శనం చేసుకున్నా, చదువు రాని వాళ్ళు కనుక ఈ సమయంలో కనుక అక్షరాభ్యాసం చేసుకున్నా, లేదా ఈ సమయంలో కనుక సరస్వతి ఉపాసన చేసినా, దక్షిణామూర్తి ఉపాసన చేసినా, లేదా హయగ్రీవ ఉపాసన చేసినా ఈ సమయంలో మంత్రసిద్ధి కలుగుతుంది. ఎందువల్ల అంటే ఈ గురుడు శుక్రుడు కాంబినేషన్ ఉన్న ఉన్నంతసేపు అన్ని యోగాలు కలుగుతుంటాయి. అందుకు గురుడు ఈ వృషభంలో ఉన్న సమయం మొత్తాన్ని మీరు సద్వినియోగం చేసుకున్న వాళ్ళకి చాలా అదృష్టవంతులు. ఈ సమయంలో పుట్టిన వారు కూడా చాలా అదృష్టవంతులు. అంటే మహాప్రజ్ఞ గలవాళ్ళు అవుతారని. అంటే వీళ్ళకున్న జ్ఞానము అతీంద్రియ శక్తులు ఎవరికి ఉండవని భావన. అంత శక్తులు ఈ సమయంలో వస్తాయి. ఎందుకంటే గురుడు సాక్షాత్ శుక్రుడింట్లో ప్రవేశించడం ఈ సామాన్యమైనటువంటి ప్రయోగం కాదు ఇది. కనుక ఎవరు ఊహించినటువంటి ప్రయోగాలు అన్నమాట. అంటే ఎవరికి థాట్ తెలియదు. అంత జనాలు ఇప్పుడు పుట్టబోయే పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు తెలివిగా పుడుతున్నారు. కానీ ఈ సమయంలో పుట్టిన పిల్లలు మాత్రం అందరికన్నా మహామేధావులు. వీరు తప్పనిసరిగా వీరు ఉన్నత స్థితిలో వెళ్ళడానికి అవకాశం ఉంది. వీళ్ళ సేవలు ప్రభుత్వం వాడుకుంటుందట. అంటే ఏంటంటే వీళ్ళ మాటలు ప్రభుత్వం విని వీళ్ళ ద్వారా కొంత సలహాలు సలహాలు తీసుకోవడము, వీళ్ళ ద్వారా తయారు చేసిన వస్తువులు తీసుకోవడము, వీళ్ళ ద్వారా ప్రపంచ విషయాలు తెలుసుకోవడము, వీళ్ళు రాజకీయ నాయకులు కూడా వీళ్ళ సలహాలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఈ సమయంలో పుట్టిన వాళ్ళు శుక్రుడు ఇంట్లోకి గురుడు ప్రవేశించి ఉన్నప్పుడు, అలానే శుక్రుడు కూడా కలిసి ఉన్నప్పుడు జరిగే ప్రయోగాలు ఇలాంటివి చాలా విశేషమైనటువంటి, ఇది మనం ఊహించడానికి అందనటువంటివి. ఈ సమయంలో పుట్టిన వాడు మంచి ప్రజ్ఞావంతుడు, అందగాడు, మంచి శౌర్యవంతుడు, అలానే ప్రతి విషయాన్ని త్వరగా గ్రహించగలడు, అంటే కుశాగ్ర బుద్ధి గలవాడు అంటుంటామట. కనుక గురుడు ఈ వృషభంలో ప్రవేశించడం సామాన్య విషయం కాదు ఇది. కానీ ఇద్దరికి ఇలాంటి ఈ సమయంలో కనుక పుట్టి ఈ సమయంలో పుట్టినట్టు వారు, అదే కాకుండా ఈ గురు శుక్రుడు కాంబినేషన్ పుట్టిన వాళ్ళు అన్న సమృద్ధి బాగా కలుగుతుంది. అంటే మంచి సము మంచి ఇష్టమైన ఆహారాన్ని కూడా భుజించగలుగుతుంటారు. అదొకటే కాదు, విద్యల్లో ఎన్ని రకాల విద్యలు ఉన్నాయో ఈ గురుడు శుక్రుడు కలిసి ఉన్న సమయంలోనే బయటపడుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు కూడా మనకి మనకి చాలా విశేషమైన ఆలోచనలు ఆ సమయంలో కలుగుతుంటాయి. ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఏం చేయాలి, కొత్త కొత్త ప్రణాళికలన్నీ కూడా ఈ సమయంలో కలుగుతుంటాయి. అందుకని ఈ సమయాన్ని ఎవరు వృధా చేయకండి. గురుడు శుక్రుడింట్లో ప్రవేశించిన సమయంలో ఉన్న నాళ్ళు కూడా మీరు తప్పనిసరిగా అన్ని విద్యలు నేర్చుకోండి.
అలానే దక్షిణామూర్తి స్మరణ చేయండి. అలానే శుక్ర శుక్రాచార్యులను స్మరణ చేయండి. తద్వారా సకల సంపదలు అష్టభోగాలు కలుగుతుంటాయి. జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త. వాగీశ్వర్యే నమః, దత్తాత్రేయాయ నమః, దక్షిణామూర్తే నమః, హయగ్రీవాయ నమః, గురుపాదికేభ్యో నమో నమః, బాలాత్రిపురసుందరీ దేవతాయే నమో నమః, జగన్మాతాయ నమః. మనం ఏం చెప్తున్నా అమ్మవారి యొక్క అనుగ్రహం చెప్తున్నాం తప్ప మనం ఏం చెప్తున్నాం అనుకోవద్దు. ఎందుకంటే జ్యోతిష్యం చాలా గొప్ప రహస్యాలు, చాలా గొప్ప గొప్ప విషయాలు ఉంటాయి. అవన్నీ కూడా మన నోటి నుండి వస్తున్నాయంటే అది మనం చెప్తుంది కాదు, అమ్మవారి యొక్క అనుగ్రహంలో అమ్మవారు ఏం చెప్పిస్తే చెప్తుంటాం మనం అనుకోండి. అయితే ఇప్పుడు మనం చెప్పే విషయం ఏంటంటే వృశ్చికం చెప్తున్నాం. వృశ్చికం అంటే ఏంటి? తేలు. వృశ్చికం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? కుట్టేది కూడా తెలియదు అనమాట. వెనక ముందు నార్మల్గా వెళ్ళి పట్టుకొని వెనకాల నుండి కాటేస్తున్నట్టు అనమాట. అలా అంటే ఒక ఒక నక్సలైట్ కానీ, ఒక గుండా కానీ, ఒక రకమైన క్రిమినల్ కానీ ఎలా చేస్తాడు? ఫస్ట్ అటాక్ చేసి తర్వాత చంపేస్తాడు. అలాగన్నమాట. అంటే ముందు అటాక్ చేయడానికి ప్లాన్ చేసుకుంటాడు, ఎలా ప్లా అటాక్ చేయాలి అని చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తారన్నమాట. అన్ని దీంట్లో గూఢచారులు, మిలిటరీ, అలానే రహస్యంగా చేసే పనులు, భూగర్భ సంబంధమైన పనులు, లేదా పురావస్తు శాఖ, లేదా చాలా క్రిమినల్స్, దొంగలు దీంట్లో ఉంటారన్నమాట. దొంగతనం చేయాలి, ఎలా దొంగతనం చేయాలి కూడా దీంట్లో ఆలోచిస్తుంటారు అన్నమాట. ఈ వృశ్చిక లగ్నంలో రాశిలో పుట్టిన వాళ్ళు, వృశ్చిక రాశి వృశ్చిక లగ్నాన్ని ఉన్న వాళ్ళకి వీళ్ళు చాలా టెక్నిక్స్ ఉంటాయి. ఆవిడ వీళ్ళు చాలా వెరైటీ విషయాలు, రహస్యాలన్నీ వీళ్ళకే తెలుస్తుంటాయి. ప్రపంచంలో ఎన్ని విషయాలు ఉన్నా, ఎన్ని కోణాల్లో ఎన్ని పాయింట్స్ మనం చేయొచ్చు అనే విషయాలన్నీ వీళ్ళ ఒకరికే తెలుస్తాయి. వీళ్ళ వీళ్ళు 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 కనుక ప్రపంచం వదిలేస్తే వీళ్ళు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, కానీ ప్రపంచం అన్ని విషయాలను వీళ్ళు ఒకరికి తెలుస్తాయి. అన్ని విషయాలు, అన్ని రహస్యాలన్నీ వీళ్ళకి ఒకరికి తెలుస్తాయి. అంత చాలా డేంజర్. వీళ్ళ కుటుంబం చాలా గొప్పది, చాలా దేవభక్తి గలది, చాలా ప్రశాంతత ఉన్న లైఫ్ కనబడుతుంది. సోదరులు చాలా తెలివిగా వ్యవహరించే వాళ్ళు దొరుకుతుంటారు. అలానే తల్లి కొంచెం ఆ జీవితంలో చాలామంది ప్రముఖులతో పెద్ద పెద్ద పరిచయమైన వాళ్ళే ఉండడానికి అవకాశం ఉంటుంది. శని బలంగా ఉంటే తల్లి కూడా పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళ సంతాన స్థితి, సంతానం కూడా మంచి పొజిషన్లో ఉండడానికి అవకాశం, ఉన్నత స్థితి బాగా చదువుకోవడానికి అవకాశం. అలానే ఎప్పుడు కూడా వీరికి విశేషం ఏంటంటే శత్రువు అనేవాడు ఎప్పుడు ఉంటాడు అని అంటే అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు ఎవరు ఎప్పుడు ఎవరు ఎవరితోనూ వీళ్ళు డిస్టర్బ్ అవుతూనే ఉంటారు. వీళ్ళకి సహజం ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఎవరితో సమస్య వస్తుందో అని ఆశ్చర్యపోకల, ఏదో సమస్య వస్తూనే ఉంటుంది వీళ్ళకి. అంటే సమస్య అంటే వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నా గొడవగా క్రియేట్ అవుతుంటాయి అన్నమాట, సమస్యాత్మకంగా మారుతుంటాయి. ఎందువల్ల అంటే వీళ్ళు వీళ్ళ ఆలోచన విధానంలో ఎదురు వ్యక్తి లోపాలు వీళ్ళు విత్తగా గ్రహించగలరు కనుక అది సమస్యగా మారుతుంది. అది చాలా ప్రమాదం. అది సో అది వృశ్చిక రాశి వారికి. అదే సప్తమ స్థితి, భర్త మాత్రం మంచి కళాపోషకుడు, అదే భార్య అయితే మంచి అందగత్య, చాలా సౌందర్యవతి, గుణవంతి, అంత అనుకూలమైన భార్య లభిస్తుంది. మంచి మంచి పార్ట్నర్ మాత్రం మంచి పెద్ద పొజిషన్ ఉన్న పార్ట్నర్ దొరుకుతుంటాడు. అష్టమ స్థితి వీళ్ళకి ఈ వ్యాపారం అసలు కలిసి రాదు. వృశ్చిక వారికి వ్యాపారం కలిసి రాదు, చేయకపోతేనే సేఫ్గా ఉంటారు. అయితే భాగ్యం మాత్రం చంద్రుడు. ఎంత ధనం వచ్చినా ఎంత ధనం వచ్చినా వీళ్ళు దాచిపెట్టుకుందాం, దాన్ని చాలా కూడబెట్టాలి అని కాన్సెప్ట్ ఉంటారు. వీళ్ళు ధనాన్ని ఇక్కడ ఖర్చు పెట్టాలనుకోరన్నమాట. ఒకవేళ ఖర్చు పెట్టి మొదలు పెడితే నెలప్రాయంగా ధన ధన మొత్తం ఎగిరిపోతుంటాయి. అంటే వీళ్ళ ధనాన్ని ఒకసారి బయట తీస్తే ఎలా ఖర్చు అయిపోతాయంటే అలా ఖర్చు అయిపోతాయి అని వీళ్ళు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తుంటారు అని. తర్వాత వీరికి వచ్చేసరికి వృత్తి ఎలా ఉంటుందంటే ప్రభుత్వ సంబంధమైన శాఖల్లో పనిచేయడం కానీ, ప్రభుత్వ వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేయడం కానీ, లేదా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న దాంట్లోకి వెళ్ళి వీళ్ళు వర్క్ చేయడం కానీ, అలా పెద్ద పెద్ద వాళ్ళతో డీల్ చేయడాలు ఉంటారన్నమాట. వృత్తి వాళ్ళకి ఇప్పుడు కూడా వాళ్ళతో కనెక్ట్ అయి ఉంటారన్నమాట. వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్ సంబంధంగా వీళ్ళు సలహాలు తీసుకుంటుంటారు, అక్కడ పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళకి ఇంకా లాభం ఎలా వస్తుంది వీళ్ళకి అంటే, ఎవడో చచ్చిన తర్వాతనో, లేదా రో సమస్య ఉన్న వాడి దగ్గర రోగంతో ఉన్న డబ్బులు వసూలు చేయడము, లేదా జైలుకి వెళ్ళే వసూలు డబ్బులు వసూలు చేయడము, వాడు బాధపడి డబ్బులు వసూలు చేయడము, వాడు భయపడి డబ్బులు వసూలు చేయడము, ఇలా విచిత్ర విచిత్రమైన ఆలోచనలన్నీ వీళ్ళు థాట్స్ వీళ్ళకి ఉంటాయి. ఎవరికి వృత్తిలాగా వీళ్ళన్నీ లాయర్లు ఎక్కువ ఉంటారు అనమాట. లాయర్లుగా ఉంటుంటారు వీళ్ళు, పోలీసులుగా ఉంటుంటారు. వృశ్చికం వారు పోలీసుగా ఉన్నారంటే పోలీస్ శాఖలో చాలా డేంజర్ అవుతున్న వ్యక్తి అని చెప్పచ్చు. ఈ వ్యక్తి చాలా డేంజర్ వ్యక్తి అని చెప్పచ్చు, తెలుసుకోతారు. వృశ్చిక రాశి అయినా లగ్నం అయినా సరే అతను పోలీసు కానీ మిలిటరీ కానీ ఉంటే మాత్రం వీళ్ళు చాలా ఉన్నత స్థితిలో ఉండి చాలా కమాండ్ చేస్తారు, చాలా డెప్త్ వెళ్తారని తెలుస్తుంది. అదే కనుక లాభస్థితిలో కనుక బుధుడు ఉండడం వల్ల జరిగే ప్రభావాలు ఒకటిగా రెండు కాదు. వీళ్ళ లాభాలన్నీ కూడా కబ్జా చేసి లాక్కున్నట్టుగా, అంటే బలవంతంగా లాక్కున్నట్టుగా, అంటే అన్యాక్రాంతంగా లాక్కున్నట్టుగా వీళ్ళతో ఇలా వీళ్ళ లక్ష్యాలన్నీ కూడా ఒక రకమైన పాప భూయిష్టం సంబంధం తెలుసుకోవచ్చు. తర్వాత వీళ్ళు ఖర్చు పెట్టడం మాత్రం నేను ఎందుకు ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టను, సంపాదిస్తా, ధనాన్ని మాత్రం సేవ్ చేద్దామని చూసుకుంటూ ఉంటారు అనమాట. ఖర్చు పెట్టాలని ఆలోచన వీళ్ళకి రాదన్నమాట. డబ్బు దగ్గర వచ్చే చాలా ఆలోచనలు వస్తుంటాయి. ఓకేనా, సంపాదన అయితే ఒక రకంగా ఉంటుంది, సంపాదన నిలప్రాయంగా ఉంటుంది, ధనం బాగా సంపాదిస్తారు. ఖర్చు పెట్టి మాత్రం రూపాయి కూడా ఎవరికి వద్దాం ఆలోచనలో ఉండరు. వృశ్చికం వారికి ఈ సంవత్సరం సప్తమ గురుడు అవడం వల్ల ఒక అదృష్టం ఏంటంటే, సప్తమ గురుడు మంచి యోగదాయకుడు. వీళ్ళకి వివాహం అవ్వడము, వృత్తిపరమైన అభివృద్ధి చెందడము, అనేక ఆలోచనలు కలగడము, చాలా ఉన్నత స్థితి రావడానికి, తర్వాత పొలం పని చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుంటుంది. తర్వాత మంచి మంచి ఫ్రెండ్స్ పరిచయం అవుతుంటారు, కొత్త వ్యక్తులు పరిచయం అవుతుంటారు, వాళ్ళతో స్నేహం పెరుగుతుంటుంది, వాళ్ళ ద్వారా ఆదాయం పొందుతుంటారు. ఇవన్నీ బాగుంటాయి అన్నమాట. కానీ జీవితం లగ్జరీ జీవితం అని చెప్పచ్చు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మే వరకు బాగాలేదు, మే నుండి అద్భుతంగా ఉందని చెప్పచ్చు. మే వరకు కొంచెం సమస్యలు, రుణ సమస్యలు, ఆదాయ అభివృద్ధి అవ్వడం, తర్వాత చాలా మంచి అభివృద్ధి బాగుంది, సుఖంగా ఉంటారు. జై గురుదేవదత్త.